Ganesh దగ్గర అయితే మొత్తం Fun Fun చేస్తారు అనమాట. మన బాయ్స్ Fun వేరే ఉంటుంది, డేంజర్ ఉంటుంది. చూడండి ఎట్లా చేస్తారు.
నిద్దురా జోరు మీద తుండు కారు మీద తుండు తోలేతునా పోని మోకుందురా.
సార్ ఏంటి సార్ అది?
So guys, welcome back to my YouTube channel. ఈరోజు Ganesh దగ్గర అయితే మొత్తం Fun Fun చేస్తారు అనమాట. మన బాయ్స్ Fun వేరే ఉంటుంది, డేంజర్ ఉంటుంది. చూడండి ఎట్లా చేస్తారు. దా దా.
నిద్దురా జోరు మీద తుండు కారు మీద తుండు తోలేతునా పోని మోకుందురా.
సబ్స్క్రైబర్స్ కోసం పాట పాడు. సబ్స్క్రైబర్స్ కోసం
కింద మీద ఊపు మస్తు.
వచ్చేసా, కంగారు పడకండి. ఎవరిని?
బీట్ బాక్స్ కొడతారు మా లడ్డు.
నేను ఆడుతాను, వాడుతాను.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
నా తలకాయ వస్తుంది గాయస్ వీళ్ళతో డైలీ ఇదే పొద్దున నుంచి రాత్రి వరకు. రాత్రి 4-6 గంటలకు వండుతారు. వీళ్ళేమో తెచ్చుకుర్రు.
సార్ ఏంటి సార్ అది?
నవ్వు ఈడ వీడియోలో నవ్వేదే నవ్వు వస్తుందా అంటే
నవ్వు కొప్పులో పెట్టింది పువ్వు, మనసు నాది చెప్తుంది నంబర్ ఇవ్వు.
Twinkle twinkle little star,
Ganesh Ganesh Ganesh.
పోనీ పోనీ సన్నీ కంట్రోల్.
గరం గరం అవుతాడు. ఏ మెల్ల మెల్ల.
సన్ని ప్రసాదం ఎక్కువ పెట్టిర్రు.
ఇంట్లో ఏం పని లేక 24 గంటలు రీల్స్ చూసి అన్ని నేర్చుకుంటుండు.
గైస్ ఇగో ఇట్లా ఒక బ్యాచ్ ఉంటాయి, అట్లా ఒక బ్యాచ్ ఉంటాయి అనమాట.
ఏ బ్యానర్ కి పైసలు ఇచ్చి పంపించేసాయి, బ్యానర్ పైసలు ఇచ్చి పంపించేసాయి.
అన్న ఆర్డర్ అయిపోయిందా?
ఏ ఉండు ఉండు, ఈయన బ్యానర్ గాయస్, మన ఫ్రెండ్, ఈయన ఆర్టిస్ట్ ప్రభాస్.
గూగుల్ పే చేసా నంబర్ ఇచ్చిన. ఏ గాయ్స్, మనమైతే 11 రోజులకు మాట్లాడుకున్నాం. రోజు అన్నం పెడుతున్నాం, ప్రసాదం అయితే ఇచ్చేస్తున్నాం మనకి.
అరే చెప్పాలా నిజం అనుకుంటున్నా వాళ్ళంతా.
ఏ
నిజమే మళ్ళా
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
11 రోజులకు మాట్లాడుకున్నాం కదా
150 ఇస్తున్నాం రోజు, 150.
ఈయన రియల్ పేరు ప్రభాస్ అనమాట. ఈయన
ఇదేంట్రా అయితే? అరే నీ
ఏ సినిమా రోజు ఉంటున్నావు?
ఈశ్వర్ ఈశ్వర్
ఈశ్వర్ సినిమా రోజు పుట్టినాడు. ఈయన పేరు ప్రభాస్. ప్రభాస్ కోసం పాట, ప్రభాస్ కోసం.
థియేటర్లో కొట్టిండు.
నేనే కొడతా డప్పు.
నీకోసం నువ్వే కొట్టుకో.
మీరు ఆర్డర్ నేను కొడతా.
Tomato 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 tomato, మా ప్రభాస్ గారు టమాటో.
గాయస్ ఇగో 1:30 అవుతుంది గాయస్. ఆంటీలు ఇంటిలు అందరు తిడుతారు, పబ్లిక్ మొత్తం మీద.
రోజు అంతే.
ఇక్కడ వాళ్ళు డైలీ ఇదే లొల్లి, వాళ్ళు తిడతారు, వీళ్ళు కొంచెం పోతారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ డాన్స్ ఆడతారు. వాసన వచ్చింది, వాసన వచ్చింది.
వంశానా వంశానా వీడియో మొత్తం బ్లాక్ వస్తుందనా? లైట్ ఉంది, ఆ లైట్ వేసాం, ఆ లైట్ వీడియో మొత్తం బ్లాక్ వస్తుంది. పెట్టు పెట్టు, మొత్తం బ్లాక్ వస్తుంది, వీడియో బ్లాక్ వస్తుంది.
ఏ జల్దీ బ్లాక్ వస్తుంది.
అది పొగ వస్తుంది అన్న చూసి.
ఏ వద్దు వా లైట్ తీసుకో.
గణేశుడు తీసేది ఉంది, ఎందుకు ఇట్లా చేస్తున్నావేమో నువ్వు?
వాడు సరిపోతా అలాగా?
వీళ్ళందరు బ్లాక్ ఉన్నారు గాయస్, అంతా కర్రోలు.
అన్నా
నేనైతే డార్క్ బ్లాక్, డార్క్ బ్లాక్ ఉన్నాను అయితే మనం నేను కనిపించలేదు తెల్లగా.
వీళ్ళ కోసం లైట్ పెట్టి అది పెట్టిపోరా,
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు.
ఆడ పెట్టుకో.
ఎక్కు జల్ది ఎక్కు.
లాడర్ లాడర్
లాడర్ లాడర్ ఆడ ఉంది.
బండి మీద ఎక్కు, లాడర్లేదు.
కరెక్ట్ పెట్టినావాడా?
మళ్ళా పోయింది, మళ్ళా పెట్టు.
అరే ఇన్న లూజ్ ఉంది.
వస్తుందా లేదా?
పోయింది పోయిందనా?
పోయింది, ఆగు ఆగు చూస్తుండు.
సపోర్ట్ ఉంటుంది
ఊగుతుందా చూసి.
అన్నా. పెట్టినా కరెక్టాడా? పెట్టు మళ్ళీ ఒకసారి పెట్టు చూడు. వైర్ ఇట్లా ఇట్లా అన్న, నువ్వు ఆడోడు ఇట్లా ఇట్లా అన్నా. వచ్చింది వచ్చింది, అది మళ్ళీ పోయింది.
అరే మదా కడుతురా రా భయ్, ఈడ కూడా తెల్లగా కనిపించారా ఓలు?
అన్న ఆడనే లూజ్ ఉంది అనుకుంటా అన్న.
వస్తలేరా భయ్ నీకు? నువ్వు కూడా ఎక్కు, నన్ను పట్టుకో.
మిడిల్ స్టాండ్ వేసామన్న, అందుకే ఇరు తిరుగుతారు. మిడిల్ స్టాండ్ వేసాం.
ఇలా ఏం పని చేయను కాదు గాయస్, వీళ్ళకి ఏం పని చేయరు, అంతా వేస్ట్ వాళ్ళు.
మళ్ళీ వచ్చింది, మళ్ళీ పోయింది.
మళ్ళీ వచ్చి మళ్ళీ వస్తుంది పోతుంది.
అరే టేప్ తక్కువ వేయలేడా?
ఏ బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి,
ఏ
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
అన్నా ఏమైందన్నా?
బంద్ చేయి. కొట్టు కొట్టు.
అరే
ఏ జరుగురు కొంచెం జరుగు.
ఏ జరుగు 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 జరుగు. లేపు లేపు ఫస్ట్ లేపునా లేపనా లేపు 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 లేపనా అలా చేతులు చేద్దాం.
అరే
లేపు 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 లేపనా లేపనా.
ఇగో ఇగో తాళం.
అన్నా
చేతులు రాయర్రా.
అన్న జర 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 జర
అరే వాటర్ ఉన్నాయి ఆరా.
వాటర్ ఆపేయద్దు వాటర్ ఆపేయద్దు, వద్దు వద్దు.
ఏ వాటర్ తాగిపోయద్దు అన్న, చెయ్యి మెల్లమెల్ల బ్లాక్ అవుతుందన్న. ఏ బ్రీతింగ్ ఉంది అన్న, బ్రీతింగ్ ఉంది, మెల్ల పోని శివ.
సరే
ఏమైంది అసలుకి?
ఏ ఆడ లైట్ వస్తలే అని చెప్పి ఎక్కిండన్నా.
ఏ లైట్ పెడుతుంది మెల్ల మెల్ల అంటే వినలేడు.
అరే అది గేట్ బంద్ ఉంది శివ,
మజాక్ ఎందుకు ఆడతారా భయ్? లైట్
లేదు గేట్ ఓపెన్ ఉంది, ఓపెన్ ఉంది,
అది గేట్ బంద్ ఉంది, మల్కారి గేట్ బంద్ ఉంది.
అన్న మేము వీడియో తీస్తున్నాం అన్న, వీడియో కోసం లైట్ ఎక్కిండు.
లేదు ఓపెన్ ఉంది.
అని లేపురా భయ్, మాట్లాడిపి అంత.
పోనీ పోనీ
వస్తలే వేస్తలేడన్నా.
ఏ Vamshi Vamshi
అరే అమ్మ ఈడేం రా బే, లేని పోనీ అన్ని పెట్టుకుంటాడు.
బ్రీతింగ్ ఉంది.
చెప్తానే ఉన్నా మరి పొగ వస్తుందా నినలేడు.
అరే చూసి చేసుకోవాలో ఈ వీడియోలు.
ఇగో వంకరైపోతున్నాయన్నా చేతులు.
చిన్నకాంతికి రా, షాక్ కొట్టింది
అరే ఇట్లా రాయరా.
అరే వంకరైతున్నాయన్నా అవి రాస్తున్నా.
వంశానికి. షెడ్ కాడ ఈడు వీడియోలు ఇస్తా అని చెప్పి పోయిండు. ఆడ ఏమో పట్టుకున్నట్ట కింద పడ్డాడు.
ఏమో కాదన్న లైట్ పట్టుకుండు.
చిన్న గాంధీ, చిన్న గాంధీ
అన్నా ఏసీ పని చేయరా మొత్తం కూల్ అయిపోతుంది మళ్ళీ బాడీ.
అది అనుటెక్స్ ఆడిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటాయి కదా, ఇది బాలాజీ స్కూల్ తెలుసా? అదే వెనకాల హాస్పిటల్. చిన్న గాంధీ. వంకరైతున్నాయన్న చేతులు, భయం అవుతుంది నాకు.
ఏడున్నారన్నా?
అరే వీడియోలు తీయకుర్రా భయ్.
అన్న వీడియో కూడా అన్న వీడియో
ఎవరు తీసేటారు?
అన్న
అరే వీడియోలు తీయకుర్రి బాయ్.
ఏ ఉండని రా బే.
ఉండని తెలుస్తుంది కదా.
అరే వాళ్ళు స్ట్రేట్ పోతున్నారు, రైట్ రమ్మన్ రైట్ రమ్మన్.
అరే ఏమైనా అయితే ఎట్లన్నా తెలియదా?
వీళ్ళమ్మ మనదంటావు రా బే.
ఆంటీ కూడా చెప్పిండు వీడియో దీనికి వస్తున్నాను ఇడికే అని.
అన్న ఇక్కడ ఉన్నారన్న? క్లినిక్ లో ఉన్నారా?
వీడు ఉండ చోటు ఉండడు రా బే, చెప్పిన మాట విన్నాడు.
అది ఏం లేదా.
వీడు ఆంటీ కూడా ఏమంటది ఏమో మళ్ళీ వచ్చి
వీడు అన్ని ఎదురు ఎదురు చేస్తాడు, అంతా ఎదురు ఎదురు చేసుకుంటే కింద పడతాడు, అల్ల పోయి ఇల్ల పోయి ఏలు పెడతాడు.
ఏదో చేద్దాం అనుకుంటాడు అని.
హలో అన్న, ఇది వంశనకు షాక్ కొట్టిందన్న Vinayaka షెడ్ కాడ. ఏమో వైర్ వీడియో తీస్తున్నాం వంశన, ఇంకా వీడియో బ్లాక్ వస్తుందని చెప్పి వైర్ అది ఎక్కిండు, షాక్ కొట్టిందన్న. ఇగో చిన్నగాంధీకి పట్టుకొచ్చినామన్న మల్కాజ్గిరిలో.
మీరందరు బయట ఉండాలి, ఒక్కరు అందరు బయటికి వెళ్ళండి. ఏమైనా బాబు లేవు.
ఏ
ఏ బాబు చూసినప్పుడు మాట్లాడండి.
అంటే మాట్లాడే డైరెక్ట్ లేచింది, నార్మల్గా కళ్ళు తెరిచింది.
కార్లో తీసుకొని వచ్చేసాను వాడికి.
ఏం పేరు?
Vamshi.
Vamshi, ఓ Vamshi.
కళ్ళు కొడుతున్నా అప్పటి నుంచి ఒకటి ఇప్పుడు కళ్ళు కొడుతున్నట్టు.
సరే.
సరే సరే చెప్తున్నా, ఇక్కడ ఉంటా.
ఇంత నైట్లో ఏమేమి పెడుతుర్రు?
మేము ఆడ డాన్స్ ఆడుతుంటే మా లైటింగ్ కోసం వైర్ పెట్టినాం.
నీకు లేచి కూర్చో. లేచి కూర్చో.
ఫస్ట్ వాటర్ ఏం తాగిపోయాలన్న, వాటర్ తాగిపోయచ్చే తాగిపోయలేను నేను.
ఇప్పుడు వాటర్
ఇగో ఇగో సెట్ అయినా?
మీ తండ్రి పేరేంటి?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఎక్కడ మీరు ఉండేది?
నూలు నదులే కలలు చెదిరెలే పడిన.
సో గాయస్, ఈ హాస్పిటల్కి అయితే తీసుకొని షెడ్ కాడికి అయితే వచ్చేసినాము. టైం 2:41 అవుతుంది. ఇట్లా అయిందని చెప్పి వారి ఇంట్లో తెలియదు. వాళ్ళ డాడీ గెలిస్తే పెద్ద స్టోరీ అయిపోతుంది. ఏమవుతుంది ఏమో అదే భయం అవుతుంది. మనోడైతే ఇప్పుడు ఓకే ఓకే ఉండు. ఇప్పుడే ఆడికి వచ్చిండు, మళ్ళీ వచ్చి రెస్ట్ తీసుకోమంటే రెస్ట్ తీసుకుండు.
కొద్దిగా మీరైతే మండపం దగ్గర అందరు చూసి ఉండండి, ఎందుకంటే మజాక్ మజాక్లో చూసినారు ఎంత సీరియస్ అయిపోయిందో. మొత్తం హాస్పిటల్లో వీడియో తీయలేదు, డాక్టర్ వాళ్ళు తీయొద్దని చెప్పారు. అందుకే చిన్న మెసేజ్ ఇద్దామని చెప్పి ఇప్పుడు చెప్తున్నాము. మెయిన్ కరెంట్ వైర్ దగ్గర ఆడైతే కరెక్ట్ జాగ్రత్త ఉండండి మీరు అందరూ. వర్షం కూడా పడుతుంది, వర్షం కూడా జాగ్రత్త ఉండండి. ఇంకా లాస్ట్ 2 ఇన్సిడెంట్స్ అప్పుడేమో చూసినారు, అప్పుడు కూడా ఒక 3-4 మెంబర్స్ వరకు చనిపోయినారు. సో ఇప్పుడైతే జాగ్రత్త ఉన్నాను. ఇప్పుడైతే Vinayaka కూడా కాపాడింది అనుకుంటాను, మేబీ నేనైతే అదే అనుకుంటున్నా. చూసి అయితే ఉండండి అందరైతే చూసి అయితే ఉండండి.